ఇప్పుడు మనం నార్పల మండలం
మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఉండే పాము వచ్చేసి నాగబంధనం విధించారని అప్పుడు కాలంలో వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఒక పెద్ద పాము ఉందని కూడా ఇక్కడ చెప్తారు.
నీళ్ళేనా ఇల్లు ఇది పెద్దది.
ఇక్కడ అన్ని ఇండ్లతో నిండిపోయాయి, చూస్తున్నారు కదా. ఈ బావి వచ్చేసి గారబావి అని ఇక్కడ నార్పల మండలంలో పిలుస్తారనమాట. అంటే ఇది వచ్చేసి సుల్తాన్పేటలో ఉందన్నమాట. ఇది ఎంతో అపరూప చరిత్రత శిల్ప సంపద కలిగిన ఈ గారబాయి కొట్టాల్లో ఉన్న ఈ బావి చాలా అద్భుతంగా అమోఘంగా ఉంది.
బావి అయితే శివుని యొక్క ఆకారంలో అయితే ఉంది. మొత్తం అయితే సగం సగం పడిపోయినట్లుంది బావి.
మీరు కూడా ఒకసారి చూడండి ఎంత శిల్ప సంపద ఉందో. ఇక్కడ వచ్చేసి ముసలి, ముసలి నోట్లో వచ్చి చేప.
ముసలి
కొంచెం కిందికి వెళ్ళగలిగితే ఇంకొక సర్పాకృతి గుడిచారు. ఈ సర్పాన్ని ఈ బావి ఒకప్పుడు నాగబంధనం ఉందని కూడా ఇక్కడ ప్రతిదీ చెప్తారు. ఈ దేవాలయం నిర్మించిన రాజు ది గ్రేట్ వారియర్ శ్రీకృష్ణదేవరాయల వారు.
పూజ ఇక్కడ పూజలు చేస్తున్నారా?
ఇక్కడ కింద ఒక పాము, పైన ఒక పాము కనిపిస్తుంది మీకు. రెండు పాములు ఉన్నాయి ఇక్కడ,
కింది కాదు, కింద ఈడుగుట్టు
చూస్తున్నారా? శిల్పం ఇక్కడ ఒకటి ధ్వంసం అయిపోయింది. ఇంకొకటి పక్కన వచ్చేసి చేప అవతారం కూడా ఉంది, చూ చూడండి, చూస్తున్నారు కదా. ఎంతో అద్భుతమైన శిల్ప సంపద ఉన్న ఈ దేవాలయం ఈరోజు ఇలా ధ్వంసమైపోయి చాలా అంటే చాలా చెత్త పేరుకొని పోయి చాలా అంటే చాలా చెత్తగా ఉన్నాయి. చాలా చెత్తలో క్లీన్ చేసే వాళ్ళు కూడా లేరు. కానీ ఎవరైనా క్లీన్ చేయగలిగితే ఈ దేవాలయం చాలా అద్భుతంగా ఉంటుంది. చూస్తున్నారు కదా. ఈ వీడియో మీరు లైక్ చేయకపోయినా పర్వాలేదు, షేర్ మాత్రం చేయండి. ఈ దేవాలయం గురించి ప్రతి ఒక్కరికి తెలియాలి. ఇప్పుడైతే మనం అక్కడికైతే వెళ్దాము. నీళ్ళు చూసారా, ఈ నీళ్ళు పెరుగుతూ ఉంటాయంట.
లోపలంతా పూజలు చేస్తున్నట్టున్నారు అక్క.
ఈ వానలు వచ్చినప్పుడు ఈ దేవాలయం పూ పూర్తిగా మునిగిపోతుందంట.
లోపల వెళ్ళి చూద్దాం.
కేవలం ఎండాకాలంలో మాత్రమే ఈ దేవాలయం వచ్చేసి ఇక్కడ దర్శనం ఇస్తుంది అని చెప్తారు.
దారి చాలా చిన్నగా ఉన్నట్లుంది దారి అయితే.
అక్కడ చూడండి, మొత్తం అంతా గోడలు పడిపోయాయి, పడిపోయేసి కింద పడ్డాయి అన్నమాట.
మొత్తం వాటర్తో నిండిపోతున్నట్లుంది బావి. ఇది వాటర్ నిండిపోయి పైకి వచ్చేసి ఉన్నట్లున్నాయి.
మొత్తం గోడలు మట్టి అంతా కిందికి వచ్చాయి. ఇప్పుడైతే ఆ పక్కకు వెళ్దాం మనం.
గుడి దగ్గరికి అయితే వచ్చాము. లోపల ఎలా ఉందనేది లోపల వెళ్ళి చూద్దాం ఒకసారి. వీడికైతే వచ్చాము. లోపల ఎలా ఉందనేది మనం లోపల వెళ్ళి చూస్తాం. చూసేసి ఎలా ఉందనేది ఈ వీడియో అయితే మీకు చూపించడం జరుగుతుంది. Okay friends.